హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను చపాతీ ఎగ్ రోల్స్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ చపాతీ ఎగ్ రోల్స్ Morning టిఫిన్ కానీ Evening టిఫిన్ కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మీరు పెట్టివ్వచ్చండి. ఈ చపాతీ ఎగ్ రోల్స్ ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం చపాతీ ఎగ్ రోల్స్కి స్టఫింగ్ కోసం నేను ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత క్యాబేజ్ తురుము, క్యారెట్ తురుము, తర్వాత పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని ఒక 2 నిమిషాలలా వేగనిద్దామండి. Evening స్నాక్ ఐటమ్గా కానీ మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా ఈ చపాతీ ఎగ్ రోల్స్ చాలా బాగుంటాయండి. చపాతీ ఎగ్ రోల్స్ స్టఫింగ్ కోసం నేను కొంచెం క్యారెట్ తురుము, తర్వాత కొంచెం క్యాబేజ్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు అలా వేగనివ్వాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలండి. ఈ చపాతీ ఎగ్ రోల్స్ మార్నింగ్ లంచ్కి పిల్లలకి పెట్టివ్వచ్చండి. పిల్లలు లంచ్ బాక్స్లో పెట్టిస్తే చాలా బాగా తింటారండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా కూడా ఈ చపాతీ ఎగ్ రోల్స్ తినొచ్చండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయండి. క్యారెట్, క్యాబేజీ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మనం చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలి కదండి. నేను ఆల్రెడీ గోధుమ పిండిని కలిపి పెట్టుకున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం సాల్ట్, తగినంత బటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. తర్వాత 2 ఎగ్స్ కూడా తీసుకున్నానండి చపాతీ ఎగ్ రోల్స్కి.
ఇప్పుడు మనం చపాతీలు ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు నేను చపాతీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకున్నానండి. పై పిండి వేసుకొని చపాతీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ చపాతీని ప్రిపేర్ చేసుకొని పెనంలో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. రెండు వైపుల చపాతీని వేగనివ్వాలి. నేను ఇప్పుడు 2 ఎగ్స్ తీసుకున్నానండి. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ ఎగ్స్ని ఇలా బీట్ చేసుకోవాలండి. ఇలా బాగా ఎగ్స్ అన్నీ కూడా బీట్ చేసుకోవాలి. మీరు ఎగ్స్ ఇంకా కావాలనుకుంటే ఎక్కువైనా వాడుకోవచ్చండి. ఒక చపాతీకి ఒక ఎగ్ సరిపోతుందండి. మీరు ఎన్ని చపాతీలు చేసుకోవాలనుకుంటే అన్ని ఎగ్స్ వాడుకోవచ్చు. ఇలా అంతా కూడా బీట్ చేసేసుకొని ఇప్పుడు మనం బీట్ చేసుకున్న ఎగ్ని ఈ చపాతీ మీద వేసుకోవాలండి. ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక చపాతీ కూడా చేశానండి. ఇప్పుడు ఈ చపాతీని కూడా మనం పెనం మీద కాల్చుకుందామండి. ఇప్పుడు ఈ చపాతీ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ చపాతీ మీదనే ఇప్పుడు ఆమ్లెట్ వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ చపాతీ మీద ఎగ్ వేసానండి, ఆమ్లెట్ లాగా వేసాను. ఇప్పుడు ఈ చపాతీ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ చపాతీని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ చపాతీని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ చపాతీ మీద స్టఫింగ్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ చపాతీ మీద స్టఫింగ్ పెట్టుకున్నానండి. ఇప్పుడు దీని మీదనే కొంచెం సాస్ని, టమాటా సాస్ని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఈ చపాతీని రోల్ చేసేసుకుందామండి. ఇలా రోల్ చేసుకోవాలండి. ఇప్పుడు చపాతీ ఎగ్ రోల్ రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.